నేరుగా ఎమ్మెల్సీ మేరిగ మురళి గారు, ఆయనతో పాటు నరేందర్ రెడ్డి గారు, వాళ్ళ అనుచరులు నేరుగా లోపల దూరి మా నాయకుడు పట్టాభిరామిరెడ్డి గారిని పట్టుకొని నీ సంగతి తేలుస్తా, నేను తేలుస్తా, ఏమనుకుంటున్నావు, ఎంటాడతా, ఒక ఎమ్మెల్సీ అనాల్సిన మాట్లాడి అని బెదిరించి తోసి అక్కడ నుంచి రామచంద్రారెడ్డి అనేటువంటి ఇంకొక మా బూత్ ఏజెంట్ని పట్టుకొని ఎస్ఐ అంజిరెడ్డి కొట్టి మా మా పార్టీ నాయకులందరూ కూడా లాఠీ చార్జీ చేయించి నేరుగా అంజిరెడ్డి రామచంద్రారెడ్డి అనేటువంటి మా నాయకుడిని చొక్కా పట్టుకొని కొట్టి గీడ్చి మళ్ళీ ysrcp నాయకులకి నరేందర్ రెడ్డికి వాళ్ళకి అప్పచెప్పారు.
ఓ గమ్మున పెట్టుకో.
వాళ్ళు కొట్టారు, ఇష్ట ప్రకారంగా కొట్టి అతనైతే అతను చూస్తే కడుపు పండిపోతుంది. విషయం తెలుసుకుంటాం. నేను అక్కడికి వచ్చి ఏం జరిగిందా అంటే రౌడీజం అంటారు. ఏందండి రౌడీజం? ఎస్ఐ చూస్తే తోస్తాడు తోస్తాడు నోటికొచ్చిన మాట్లాడతాడు, కుల కులం పేరుతో దూషిస్తాడు.
కిందకి దింపండి.
మీరేంది మీరేందా వాళ్ళ పైకి పోయి ఎస్సీలు నువ్వు? నాకు అర్థం కాలే ఎస్ఐ ప్రభుత్వం, నాకు అర్థం కాదు. ఎస్ఐ అయితే మనుషులు కదా, ఎస్సీలు అయితే నేను మాజీ ఎమ్మెల్యేను కదా, ఎవరికి తెలీదా? ఎస్సీ మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని నువ్వు తోయడం అనేది ఎంతవరకు సమంజసం? నీ తోపులాటలో నాకు ఆల్రెడీ నేను క్యాప్ వేసుకోను, నాకు బాగలేక ఆల్రెడీ సరైన ఎక్కించుకొని తొమ్మిది రోజులు వడదెప్పుకొని ఉంటే మొత్తం క్యాన్లా లాగేసాడు, మొత్తం టోటల్ కూడా మొత్తం రక్తం మొత్తం లాగింది.
సుబ్బు ఎడచి దింపు. ఓ ఒక నిమిషం అటు పోండి, మనం ఓయ్ బాబు.
ఆ విధంగా చేను పట్టుకొని బాగా నొక్కేసి రౌడీజం మీకేం పనిన పో అనేటువంటి పరిస్థితి చేశాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ సందర్భంగా ప్రజలు కూడా అక్కడ తిరగబడ్డారు. తిరగబడి పొమ్మంటే పోనంటారు, మీరు బయట పండి పోనంటారు. సరే ఇంకేం చేస్తాం, సీఏ గారు అడిషనల్ ఎస్పీ గారు చెప్పిన విధంగా నేనే బయటకు వచ్చేసాను. రచ్చాలు జరగకూడదు, ప్రశాంత వాతావరణం ఎందుకు జరగాలని నేనే మా వాళ్ళని తీసుకుని వెనక్కి వచ్చేసా. ఎప్పుడు గూడూరులో ఇటువంటి రౌడీ చరిత్ర ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైం ఒక రౌడీ రాజ్యంగా గూడూరు ఈరోజు ఉందంటే అన్యాయం పరిస్థితి. అదేమంటే ఎక్కడెక్కడ చూసి రౌడీ షీట్లను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి గూడూరు దింపి రౌడీ ఏం చేయాలా? ysrcp నాయకులు పాపం వాళ్ళంతా వాళ్ళ గురించి మాట్లాడలే, రౌడీ మూక తీసుకొచ్చి అల్లకల్లోలం సృష్టించారు. అంటే ఓట్లు వన్ సైడ్ అయ్యే పరిస్థితి ఈరోజు గూడూరులో మొత్తం టౌన్లో కానీ మండలాల్లో కానీ వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ పడుతున్న సందర్భంలో కడుపు పండి మా పైన దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. రామచంద్రారెడ్డి పైన దాడి, పట్టాభి పట్టాభిరామరెడ్డి పైన దాడి, ఇక్కడ నా పైన ఎస్ఐ, వాళ్ళ పైన ఎస్ఐ, నా పైన ఎస్ఐ దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇది నిజంగా చూడండి చూడండి బ్లడ్ చూడండి, ఎంత బ్లడ్ ఆలోచించండి. గూడూరు ఎప్పుడు జరిగింది అది, ఇంత రక్తం పోయింది.
ఇస్తాను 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 మురళి.
ఎస్ఐ అంజిరెడ్డి కారకుడు, సిఐ వేణుగోపాల్ రెడ్డి ఆయన గురించి నేను మాట్లాడను కానీ ఆయన సత్తా ఉండేట్టు చేస్తున్నాడు, మనం అబద్ధం చెప్పకూడదు ఏ పోలీసు పైన. కాబట్టి ఎస్ఐ అంజిరెడ్డి మాత్రం ఈ విధంగా చెయ్యి నాకు ఆల్రెడీ బాగలేదు, దీన్ని పట్టుకొని ఈ విధంగా చేయడం అంటే ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను గూడూరు ప్రజలను అడుగుతున్నా. ఈ విధమైనటువంటి రాక్షసమైనటువంటి చర్యలు ఎప్పుడైనా జరిగాయని అడుగుతున్నా గూడూరు చరిత్రలో. అంటే మీరు రౌడీజాలు చేసి గూండాయిజం చేసి గెలవాలని చూస్తున్నారా? అంటే మీరు గెలిస్తే ఇంకా నా గూడూరు ప్రజలు ఏమవుతారు? మీలాంటి రౌడీలు గూండాలు గెలిస్తే నా ప్రజలు గతేంది, గూడూరు ప్రజలు గతేంది? ఆలోచించమని చెప్పి గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా నేను మనం విన్నవించుకుంటున్నా. దయచేసి ఇట్లాంటి రక్తం ఎప్పుడైనా సరే ఏ ఎలక్షన్ అయినా సరే జరిగిందా అని చెప్పి మనం అడుగుతున్నాం. ఇన్ని సంవత్సరాలు ఎలక్షన్ చేశారు గూడూరు ప్రజలు, ఈ విధంగా జరిగిన సాక్షాత్తు క్యాండిడేట్, నేను అభ్యర్థిని నేను అభ్యర్థిని అభ్యర్థి రక్తాన్ని ఈ విధంగా మీరు కళ్ళ చూసే పరిస్థితి చూస్తున్నారంటే చూడండి, ఎంత రక్తం చూడండి ఎట్టబట్టారు. అంజిరెడ్డి ఎస్ఐ ఎంత అన్యాయం, ఒక ysrcp కార్యకర్తలాగా మా కార్యకర్తలు కొట్టి వాళ్ళకి అప్పచెప్పడం, నన్ను ఏమని అడిగితే నన్ను ఈ విధంగా చేయడం ఎంతవరకు? ఆడవాళ్ళని కూడా నాదే కాదు, ఒక ఆడ మనిషి కూడా మొత్తం రక్తగాయాలతో ఉంది అక్కడ. ఆ మనిషి కూడా ఆడ మనిషిని చూడకుండా కొట్టారు. ఐదు వందల మీటర్లు పరిగిచ్చి పరిగిచ్చి వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు పోలీసులు. కేవలం అది ఎస్ఐ అంజిరెడ్డి గారి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వెంటనే అంజిరెడ్డి గారి పైన చర్య తీసుకోవాలా? ఎందువల్లంటే ఇలాంటి ఎస్ఐలు, రౌడీ ఎస్ఐలు, గూండా ఎస్ఐలు, ఇది మా గూడూరు చరిత్రలో ఇది పనికిరాదు. కాబట్టి ఇలాంటి వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో ఎంతగానో మేము పోయేదానికి మేము రెడీగా ఉన్నాం. ఒక ఎస్సీ ఎమ్మెల్యేని, ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యేని, ఇప్పుడు క్యాండిడేట్ని నన్ను పట్టుకొని ఈ విధంగా చేయడం ఎంతవరకు చేసాం. నేను విధంగా గూడూరు పేరుకి విజ్ఞప్తి చేస్తున్నానమ్మా, ఈ విధంగా ఈ రక్తంతో ఈ విధంగా చేస్తుంటే ఇంకా నా గూడూరు ప్రజలు ఆలోచించనమ్మా. ఎవరిది గూండాయిజం, ఎవరిది రౌడీయిజం మీరే ఆలోచించుకోండి, మీరే నిర్ణయం తీసుకోమని చెప్పి నా గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా చేతి దండం పెడుతున్నాను. ఇది మంచి సాంప్రదాయం కాదు. మీ రౌడీయిజం ఉంటే మీ దగ్గర చూపించుకోండి. వేరే ఊర్ల నుంచి గూండాలు, ఇక్కడ వాళ్ళు కాదు పాపం, ఇక్కడ ysrcp నాయకులు నేను అనడం లేదు, ఎక్కడ వేరే దగ్గర రౌడీ రౌడీలను కూడా తీసుకొచ్చి కిరాయికి తీసుకొచ్చి గూడూరులో దింపి కిరాయి మూక ఈ విధంగా ఆగడాలు చేస్తుంటే ఎంతవరకు సమంజసం అని చెప్పి మనందరినీ కోరుకుంటూ, నేను సీఏ గారు చెప్పిన తర్వాత నేనే వచ్చేసా బయటికి. ఎందుకంటే మేము రామంటారు వాళ్ళు, మేము రాం, మేము పోం. ఎలక్షన్ రెండు గంటలు దాదాపు ఒక్కరిని కూడా పోలింగ్ స్టేషన్ ప్రవేశించకుండా అడ్డంగా కారు పెట్టి పోయారు. ఇంకా సీఏ గారు రిక్వెస్ట్ చేసి సార్ వెళ్ళండి మీరంటే, నేను ఆయన మాట మీద గౌరవంతో, అలాగే అడిషనల్ ఎస్పీ గారి మీద గౌరవంతో నేను నేను వచ్చేసాను. కాబట్టి గూడూరులో జరుగుతున్న రాజకీయం ఇది. అలాంటి రాజకీయ నాయకులకి, అలాంటి రాజకీయ నాయకుల్ని ప్రజలు ప్రోత్సహించొద్దమ్మా. ప్రోత్సహిస్తే గూడూరు ఇంకా ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మమ్మల్ని కొట్టి వాళ్ళపైన దాడేట ఏమో అన్యాయం కదా, వాళ్ళపైన దాడైంది, మేము చేసాం దాడి చేస్తే తోశాడు, మమ్మల్ని తోశాడు, మేము తోసాం. ముందు మేము కొడితే మా మా వాళ్ళు కొడితేనే మేము వెళ్ళాము, మేము బాగుంది కదా. ముందు మా రామచంద్రారెడ్డిని అలా పట్టాభిరెడ్డి గారిని బెదిరించి కొట్టినందువల్లే మేము వెళ్ళామని చెప్పి తెలియజేస్తూ, గూడూరు నియోజకవర్గ ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి రాక్షస పరిపాలనకి చమరగీతం పాడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.